ఏపీ ఎన్నికల్లో కూటమికి ప్రభాస్ ఫ్యామిలీ మద్దతు తెలిపింది. తాజాగా నరసాపురం ఎంపీ అభ్యర్థి శ్రీనివాస వర్మకు మద్దతుగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు దివంగత కృష్ణంరాజు సతీమణి శ్యామలాదేవి. మత్స్యకారుల ఆత్మీయ సదస్సులో పాల్గొన్న శ్యామలాదేవి కమలం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. కొన్ని రోజులుగా వైసీపీలో చేరుతారనే ఊహాగానాలకు ఈ ప్రచారంతో చెక్ పెట్టారు శ్యామలాదేవి.
ఆయన రోజు నేను మత్స్యకారుల బాధలు నేను చూడలేకపోతున్నానని చెప్పేసి ఆ రోజు ఎన్నిసార్లు మాట్లాడి చెప్పడం జరిగింది. అది ఏ నాయకుడు కూడా మత్స్యకారులతో సేవ చేయించుకున్న నాయకుడే తప్ప ఎవరు.
ఇక్కడ ఈ తార తీర ప్రాంతంలో ఉన్నటువంటి, ముఖ్యంగా భీమవరం ఉండి అసెంబ్లీలో ఉన్నటువంటి మత్స్యకారులతో సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. మత్స్యకారులకు సంబంధించి భారతీయ జనతా పార్టీ పెద్దపీట వేసింది. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం వచ్చాకనే కేంద్రంలో మత్స్యకారుల కోసం మత్స్య శాఖని ఒకటి ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. అంతకితో మత్స్యశాఖ లేదు. అలాగే ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన కింద అనేక రకాలమైనటువంటి లబ్ధి చేకూర్చేటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంది. అదేవిధంగా వారి సమస్యలను కూడా అడిగి తెలుసుకున్నాం. అదేవిధంగా ప్రధానమంత్రి విశ్వకర్మ యోజనలో ఈ మధ్యన పద్దెనిమిది కుల వృత్తులు ఏవైతున్నాయో ఆ కుల వృత్తుల్లో వారికి ఇచ్చేటువంటి పథకం కింద అందులో రెండు వృత్తుల వారిని భారతీయ కేంద్ర ప్రభుత్వం చేర్చడం జరిగింది.